ఆ, రాజు గారు మాట్లాడండి.
సార్ సార్ నమస్తే అండి. మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు రామకృష్ణ అండి. సీత మా సీతానగరం అండి.
రామకృష్ణ గారు. సీతన అంటే సీతానగరం అంటే సీతానగరం మండలం అండి, లేదంటే సీతానగరమేనండి?
మా సీతానగరం మండలం సీతానగరం అండి, పక్కనే సింగవరం అండి.
సింగవరం అండి. అదే ఆహా అక్కడ నాకు కొంచెం ఐడియా ఉంది, అందుకే అడుగుతున్నానండి.
ఆహా, సీతానగరం సింగవరం నాగరత్నం కాలనీ అంటారండి, డిగ్రీ కాలేజీ దగ్గర.
ఓకే చెప్పండి సార్. ఇది మా రాజు సార్ ఏదో చెప్పారండి, దేనికో వాడారంట కదండి, రిజల్ట్ బాగుందన్నారు.
ఇదండి అగ్రికండి.
అవునండి, అగ్రికి దేనికో వాడారంట కదండి.
అవునండి, అది అగ్రి ఎయిటీ టూ ఒకటి అండి, హ్యూమిక్ ఒకటి అండి, ప్రొటెక్ట్ ఒకటి అండి, గ్రాంజల్స్ వచ్చి మొత్తం నాలుగు ఐటెంలు దప్పదప్పాలుగా వాడానండి మొక్క పెట్టిన కానించండి.
దేనికండి, ఏ మొక్కలండి అవి?
చామంతి వేసానండి ఫస్ట్ కూడా.
ఆహా ఆహా నర్సరీ అండి మీది?
నర్సరీ కాదండి, అంటే మాది ఒక రెండు కొంచాల దొడ్డు ఉందండి.
ఆహా దొడ్లో వేసుకున్నారా? ఓకే ఓకే.
అది ఎలాగంటే అండి, రిజల్ట్ ఇది ఇలా బాగుందని చెప్పేసి అని అంటేనండి, రాజుగారు ఒకసారి వస్తే ఇక్కడ పక్కన ఉన్న రైతుల్ని వాళ్ళని గ్యాదర్ చేసామండి.
ఆహాహా ఓకే ఓకే అండి.
వాళ్ళ వ్యవసాయాలు, మరి నేను ఎక్కువ బోర్లు పని అండి, అది ఎక్కువ మోటార్లు బోర్లు మోటార్లు పోయి లిఫ్ట్ చేసి డౌన్ చేస్తూ ఉంటాను.
ఆహా ఓకే అండి.
అయితే వాళ్ళు మరి దాని గురించి ముందుకు రాలేకపోతే సర్లే నా మనది ఎలాగ ఉంది కదండి, నా దాంట్లో వాడి నేను తర్వాత అప్పుడు నేను దాని రిజల్ట్ వాళ్ళకి చెప్తాను అని
అవును సార్, అవునండి, మన రిజల్ట్ చూపిస్తేనే నమ్ముతారండి.
అని ఏం చేశానంటే అండి, నారుకి పెట్టానండి. నారు మా మొక్క మొదల ముంచి అదే ప్రొటెక్ట్ అండి, హ్యూమిక్ ఎయిటీ టూ కలిపి పెట్టండి. గ్రాన్యూల్స్ లో మామూలు ఎరువులు వేసి పక్కన సైన్ కలిపేసి అందులో పెట్టానండి. అది మొక్కని
ఆహా ఓకే అండి.
డ్యామేజ్ అవుతున్నాం ఎక్కడ అవ్వలేదండి. నారు పెట్టిన నారు పోతే డ్యామేజ్ అవ్వలేదండి నాకు. ఏమండి ప్లస్ అండి ఎయిట్ టూ టూ అన్నది ఎయిట్ టూ టూ అన్నదండి ప్రతి స్ప్రేలోనే కలిపినండి.
అవునండి,
అది ఆ ఫైవ్ ఎంఎల్ అండి స్ప్రేకి వచ్చండి.
అవును అవునండి అవును.
నిరుడు నేను ఇదే చామంతికి అండి నాకు వెయ్యి మొక్కలకే ఏడు వేలు చిల్లర అయిందండి. ఓన్లీ పురుగు మందుకండి, పురుగుల మందులకి పట్టించండి.
పురుగుల మందులకి. ఓకే.
ఎందుకంటే అండి కొంచెం అది చామంతికి పువ్వుకి ఎక్కువ అండి మా మా ఏరియాకి ఏంటంటే ఆ క్లైమేట్ వాతావరణం ఏంటో కానీ ఆ పురుగు మందులు పట్టించి ఎక్కువ అండి.
ఆహా ఓకే అండి. ఆహా
అంత ముందు సంవత్సరం, తర్వాత సంవత్సరం, ఇది మూడో సంవత్సరం అన్నట్టు నేను వేసాను. ఈ మూడో సంవత్సరంలో అండి, ఈ సంవత్సరం అయితే నేను ఇరవై ఎనిమిది వందలు మించి అవ్వలేదండి పెట్టుబడి.
బా సూపర్ అండి.
ఏమండి పురుగు ఎప్పుడు కూడా అండి కొట్టిన వారానికి మళ్ళీ కంపల్సరీ ఏదో మూల పురుగు పట్టేసేదండి. అలాంటిది ఎయిటీ టూ కలిపిన తర్వాత అండి పురుగు అన్నది నాకు కనబడలేదండి. పదిహేను రోజుల మళ్ళీ నేను అడ్వాన్స్గా కొట్టుకుంటమే తప్పండి, మళ్ళీ దానికి పురుగు అన్నది కనబడలేదండి. ఏంటంటే అడ్వాన్స్ గా మనకి క్లైమేట్ వాతావరణం చేంజ్ అయినప్పుడు కొడుతుంది కదండి, దానికి ముందుగా నేను కొట్టాను తప్పని లేదండి.
అవునండి అవునవును.
నెక్స్ట్ హ్యూమిక్ ఉందండి. హ్యూమిక్ అన్నది గ్రోత్ అండి. కనకాంబరం మొక్కలు కొట్టండి, మొత్తం అన్నిటికీ కొట్టానండి. అంటే గ్రోత్ మాత్రం పచ్చదనం వెళ్ళలేదండి.
సూపర్ అండి.
అండి మో మోస్ అన్నది కూడా నేను వాడానండి. అది పువ్వులు నాతో పాటు అంటే ఈ ఏరియాలో అది నారు ఏం చేశారంటే అండి, ప్రతి సంవత్సరం పూర్ణిమ ఎల్లో పూర్ణిమ వైట్ తెప్పించేవారండి. ఇక్కడ యేసురాజు గారు అని ఆయన తెప్పించేవారండి.
ఆహా ఓకే ఓకే అండి.
అయితే ఈ సంవత్సరం ఏంటంటే అండి, అలా కాదు రామకృష్ణ, మే నెల దాకా పోస్తాయంట, మరి ఇది వేరే విత్తనం అని చెప్పేసి తెప్పించారండి. అయితే మన మనం ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల ఏం చెప్తాం చెప్తాను చూడండి, ఆయన రాజుగా తెప్పించిన ఆయన ఇక్కడ క్లైమేట్ వాతావరణంగా పువ్వు పోయలేదండి. వాళ్ళు మన పువ్వు ఎప్పుడు మామూలుగానే ఇంచుమించు రెండు నలభై దాకా రెండు నలభై అంటే కేజీలు అనమాట అండి, యథావిధిగా పూసిస్తుందండి.
ఓ
ప్లస్ అండి మన మొన్న నేను రాజుగారి దగ్గరికి వెళ్ళండి, అదే ఏసురాజు గారు సేలు ఉన్నాయన్నాను కదండి, ఆ రైతు దగ్గరికి వెళ్ళండి.
ఓ సూపర్.
వారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు ఏంటండి ఈ సంవత్సరం దానంత రిజల్ట్ పువ్వు మీ దగ్గర కనబడలేదు ఏంటండి అన్నానండి. అంటే నా దానికి చెప్పలేదు కానీ ముందు ఆయన అడిగానండి. అడిగితే కృష్ణ అసలు పువ్వే పూయలేదు, మందే కాదు, నేను పుల్దిండు ఆత్రేయపురం ఆ లైన్లు ఇప్పించాను, చామంతి పువ్వు ఏడు అసలు పుయ్యే పూయలేదు వాళ్ళే, నాది కూడా అలాగే అయిపోయింది అన్నారు.
సార్.
మరి నీదేమైంది అన్నారండి. రాజుగారు మీరు చెప్తే నమ్మరు, మరి నేను ఆ ప్రోడక్ట్ వాడానండి, నేను వాడిన పురుగు మందు కూడా నేను తగ్గించేసానండి, చాలా తక్కువ పట్టిందండి అసలు అని అంటే ఆయన ఆశ్చర్యపోయారండి. ఆయన ఆశ్చర్యపోయి అన్నారు, మరి కాకర తోట కాకరపాదులోనండి దొండపాదుల వ్యవసాయం ఎక్కువ అండి ఆయన, మొలక తోట.
ఆహా
ఆయన ఏమన్నారంటే, ఇగో హైదరాబాద్ నుంచి ఎలా పురమాయించాను పురుగు మందులు అక్కడి నుంచి అన్నారండి. ఏమండి రాజుగారు మీరు నేను చెప్పింది కొంచెం మీరు మనసులో పెట్టుకొని ఇంకంతమించి నేనేం చెప్పలేనండి అన్నాను. ఏంటయ్యా అంటే అప్పుడు అన్నారు ఒకటండి, ఎయిటీ టూ గురించి చెప్పానండి ఇలాగని. ఆయన ద్వారాగానే అప్పుడు వెంటనే మళ్ళీ అయితే ఒక లీటర్ పురమాయించి అవుతాయి అన్నారండి. అప్పుడు మన రాజుగారికి ఫోన్ చేసండి, ఇలా రాజుగారు మాట్లాడతారా కొంచెం చెప్పండి అన్నాను. మొన్నే తెప్పించి ఇచ్చాను ఒకటండి. ఇప్పుడు ఇవాళ పొద్దు ఇవాళ పొద్దుట కొట్టారండి.
ఓ సూపర్ సూపర్ అండి.
మనకి రిజల్ట్ నేను అన్నానండి, ప్రతి స్ప్రేలో మీరు ఏ ఏ పురుగు మందు కొట్టినా దీనికి యాడ్ చేసి కొట్టండి, మీకు ఇరవై రోజుల్లో పురుగు మందు వాడకం ఎంత తగ్గిపోద్దో మీరు చూద్దరు కానండి అన్నాను. నేను వాడానండి రెండు కొంచాల నెలలో అండి. నాకు నాకైతే మాత్రం పర్ఫెక్ట్ రిజల్ట్ చూపించానండి.
అవునండి అవునండి. అది మీ మీ మాటల్లో అర్థమైపోతుందండి అది రిజల్ట్ ఎలాగొచ్చిందో. లేదండి, ఇది మీరు ఎలా చేసుకుంటే ఇందులో ఎందుకంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది, దాంతోపాటు డబ్బులు కూడా కనిపిస్తాయండి. అయితే స్టార్టింగ్ లో కనిపించకపోవచ్చు, కొంది కొంది మాత్రం డబ్బులు పంట పంట వస్తుంది, ఆ రకంగానే వస్తుంది. ఇది వాడడం వల్ల కూడా డబ్బులు వస్తూ ఉంటాయండి, వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడం అది కూడా. సరే, ఓకే సార్ రామకృష్ణ గారు, చాలా సంతోషం అండి.
బాగా రిజల్ట్ కనబడిందండి.
చాలా
ఏమంటే యథార్థమైన సత్యం ఉందండి అందులోనే. ఇలా పురుగు మందులో నేను ఇదివరకు ఎన్ని కొట్టేసి ఉండి తక్కువ పంటలు అండి ఎక్కువ పెట్టుబడి పెట్టుకోండి అంటే నాకు సరదా అండి అది.
అవును.
మొక్కనే దాన్ని ఎరువులతో పెంచుతానండి, నాకు సరదా అండి అది. అది ఏంటంటే నేను బోరు పనులు కదండి, వెళ్ళొచ్చాక మా మధ్య నుంచి ఇంక అందులోనే కూర్చుంటానండి.
ఆహా, ఓకే అండి.
దాని గ్రోత్ లాగా పెట్టుబడిని గురించి ఆలోచించండి. అలాంటిది ఈ సంవత్సరం ఆ పెట్టుబడి ఏంటో రిజల్ట్ చూపించేసిందండి నాకు. ఎయిటీ టూ కామన్ అండి. ఇదిగోండి ఇప్పుడు ఈ రోజున ఏం చేశానంటే అండి, ఆ చామంతి మయాన్ని కనకాంబరం వేసానండి. అప్పట్లోనే అంటే రెండు నిమ్మ మీద రెండు ఎడాపెడా వేసాను, మయాన్ని కనకాంబరం వేసి వదిలేసానండి. ఇప్పుడు చామంతి అయిపోయిందండి, దాన్ని తీసేసానండి. ఈ మొక్క కనకాంబరం మొక్క వడులుతుందని నిన్న కాక మొన్న ఏం చేశానంటే అండి, హ్యూమిక్ ఎయిటీ టూ ప్రొటెక్ట్ ఉంటే స్ప్రేలో చేసాను, మొక్క మొదలు పోసుకుంటే వెళ్ళిపోయానండి. అయితే అండి మొదలండి అంటే ఏరుకుళ్ళు తెగులు మా ఎక్కువ కనకాంబరానికి వస్తుంది కదండి.
అవునండి, అవును.
దానికి నేను ఎలా వా నేను కాక మొన్న వాడానండి. ఇది మొదలు పోసుకుంటే వెళ్ళిపోయానండి స్ప్రే తోటి. అయితే నాకు ఇవాళ మాత్రం కొంచెం ముఖం దాన్ని చేతికి కనబడిందండి, అంటే చిగురు కనబడిందండి. సరే ఒక వారం రోజులు ఒక వారం రోజుల్లో రిజల్ట్ కనబడితే కనుక ఇది ఇంకా దృఢంగా ముందుకెళ్ళిపోతాను అనమాట ఇంకా.
సూపర్ అండి. అవునండి, అవునండి.
సరే అండి.
చాలా సంతోషం సార్. చాలా చాలా కాన్ఫిడెన్స్ గా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే కాన్ఫిడెన్స్ అంటే అంత కాన్ఫిడెన్స్ గా రిజల్ట్ వచ్చింది కాబట్టి అంత నమ్మకంగా మాట్లాడుతున్నారు.
అంతే అవునండి. సరే
కానీ ఇటువంటి జనంలోకి వెళ్ళాలంటే కొంచెం టైం తీసుకుంటుందండి. ఎందుకంటే మంచిది అంత త్వరగా వెళ్ళదండి జనంలోకి.
అవునండి, అబద్ధం పెద్ద గమ్మున అయిపోద్ది కదండి మరి.
అవును సార్, చాలా చాలా హ్యాపీగా ఉందండి.
సంతోషం అండి. సార్ మీదే ఊరండి కొంచెం చెప్పలేదు.
సంతోషం. అది రాజమండ్రి సార్, రాజుగారితో నాది కూడా రాజమండ్రి అండి.
రాజమండ్రి అండి. ఆహా, thank you sir.
అయితే రాజమండ్రి అండి.
నాకు ఏదైనా డౌట్ వస్తే రాజుగారిని సంప్రదించానండి.
ఖచ్చితంగా సార్, మీకు వచ్చి ఏ డౌట్ అయినా సరే క్లారిఫై చేస్తారండి.
అదే అన్నానండి, ఈ సంవత్సరం కొంచెం మే నెలాఖరు కల్లా ఆకుపళ్ళు పోస్తారండి.
ఏ డౌట్ అయినా.
వాళ్ళ ఇద్దరు ముగ్గురు నేను అడిగి ఉంచానండి. అప్పుడు వాళ్ళ చేత ఏందామనండి ఈ సంవత్సరం, ఎందుకంటే నాకు నేను స్వయంగా నేను చూశాను కాబట్టి అండి దాన్ని. వాళ్ళ చేత అప్పుడు రాజుగారిని కూడా రమ్మానండి, కొంచెం చెప్పించండి. సరే సార్, thank sir, thank you అండి sir.
సరే సార్, సరే అండి. Thank you sir, thank you.
Thank you.